Welcome to Politikos media. నేను మీ రాణి నాయుడు. ఈరోజు మనమైతే fish venkat వాళ్ళ భార్య దగ్గర అయితే ఉన్నాము. ఆయన ఆరోగ్య పరిస్థితి బాగున్న దగ్గర నుంచి ఆయన చనిపోయేంత వరకు కూడా ఎంతోమంది సాయం చేశారు. కానీ సాయం చేశామని చెప్పుకుంటున్న వాళ్ళు మాత్రం సాయం చేయలేదనే చెప్పాలి. మరి ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, కుటుంబ పరిస్థితి ఏంటి, ఇంటికి పెద్ద దిక్కు ఆయన ఆయన చనిపోయిన తర్వాత ఇంటి పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, మీ కష్టం ఎవరికి రాకూడదు, కానీ ఆయన్ని కాపాడుకునే ప్రయత్నం చాలా అయితే చేశారు, హాస్పిటల్లో మార్చారు, కానీ ఉపయోగం లేకుండా పోయింది. అసలు ఏమనుకుంటున్నారమ్మా ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం అనుకో, ఆయనలే లేడు, నేనేం చేయాలమ్మా చెప్పు. ఆయనదే కదా అన్నీ.
కుటుంబాన్ని పోషించే వ్యక్తి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కుంటుపడిపోయారనే చెప్పాలి. మరి ఆయన ఆరోగ్యం పట్లే మీరు చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. మరి ఎక్కడి నుంచి, అంటే ఫస్ట్ నుంచి అసలు డబ్బులు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు మీరు ఆయన?
స్టార్టింగ్లో అయితే మేమే పెట్టుకున్నాము ఆ డబ్బు. ఇల్లు ఆపేసినాం. ఇల్లు ఆపి ఇది అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇల్లు ఆపేసినాం. స్టార్టింగ్లో మేమే ఖర్చు పెట్టుకున్నాం. ఆయన సొమ్ము, నా సొమ్ము, మా బిడ్డ సొమ్ము కూడా తీసుకున్నాం. అన్నీ పెట్టి కూడా చూపించినాం. ప్రయత్నం రాలేదు. లాస్ట్ మొన్న మూమెంట్లో కూడా నేను మా రెండు కాళ్ళు అమ్మేద్దాం అనుకున్నాం. ఎవరు తీసుకోలేరు. తీసుకుంటే అమ్మేస్తుండే. ఇక నాతోని కాలేదు. ఇక కాక మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి ఫోన్ చేసిన, ఏ ఫ్రెండ్స్ రాలేడు దగ్గరికి, ఏ ఫ్రెండ్స్ రాలేడు. లాస్ట్కి మళ్ళా సుమ్ ఆయన పేరు ఏం పేరు యాంకర్ రోషన్, రోషన్ అన్ననే వచ్చిండు.
సుమన్ టీవీ.
మళ్ళీ ఆయన్నే ఇంటర్వ్యూ చేసిండు. వాళ్ళకి అన్నాడు, ఎంత ఖర్చు అయినా కానీ నేను ఇస్తా, ఇస్తేనేమో వాళ్ళు ఇస్తారు, ఇవ్వకుంటే నేను ఇస్తా అని చెప్పి వాళ్ళకి హామీ చెప్పి పోయిండు. అయినా కూడా నాకు ఆ దవాఖాన నచ్చలేదు. అప్పటి నుంచి నేను పీఆర్కే పోదాం, పీఆర్కే పోదాం అని అంటున్నాం. పోదామంటే మా పిల్లలేమో ఇప్పుడు తీసుకుంటారో లేదో మనం పోతే అని చెప్పి వాళ్ళు కొంచెం భయపడ్డారు. కానీ ఆయన్నే ఫోన్ చేసిండు, రండమ్మా అని. ఫోన్ చేసి పోయినాం. పోతే అంత అయిపోయిందమ్మా అంటే, ఎంత అయిపోయిందంటే ఏం ట్రీట్మెంట్ చేయని పరిస్థితి లేడు, ఇంకా మీ దేవుని దయ. కానీ నేను చేసే ప్రయత్నాలు అన్నీ చేస్తాను. చేసే ప్రయత్నం కానీ మంచి చూసిండు, మంచి చేసిండు. కానీ బతకలేడు.
మరి ఆర్బిఎం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు కొంచెం అంటే కొంచెం విషమించిన తర్వాత జాయిన్ అయ్యారు. తర్వాత ఒక వారం రోజులు పర్లేదు, కానీ వారం రోజుల తర్వాత మరీ క్షీణించిపోయారు కదా. మరి వాళ్ళు చికిత్స అసలు అందించారా సరిగ్గా?
వాళ్ళు కూడా ఫస్ట్ అదే చెప్పిర్రు, నాకు బాగలేదు, చాలా బాగాలేదు, నువ్వు ఇంకా వేరే హాస్పిటల్ తీసుకోపోర్రి, కాకపోతే ప్రస్తుతానికి చూస్తున్నా తెచ్చినందుకు అని అన్నారు. ఫస్ట్ వాళ్ళు కూడా చెప్పారు మాకు. ఏంటంటే ఏం చెప్పాలో వచ్చిన వాళ్ళకి అందరికి అన్నట్టుగా పర్వాలేదు పర్వాలేదు అని చెప్పినాం. కానీ ఆడ కూడా అంతే.
అటు ప్రభాస్ గారి నుంచి వచ్చింది కాలు, ఆయన ఇన్ని లక్షలు ఇచ్చేసారన్న చెప్పగానే అందరూ ఒకసారిగా సరే ప్రభాస్ గారు హెల్ప్ చేశారు కదా ఇంకా అవసరం లేదన్న ధ్యాసలోకి వెళ్ళారనేది ఒక వార్త అయితే బయటకు వచ్చింది. మరి దాని గురించి మీరు ఏమంటారు?
ఆయన యాంకరింగ్ చేసిపోయినాక తర్వాతనే తెల్లారే మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే మేము సంతోషంతోనే ఎవరి ఫోనో కూడా మాకు అర్థం కాలేదు. అట్లా అర్థం కాక మేము మేము ప్రభాస్ అన్న మాకు ఇస్తున్నాడు యాభై లక్షలు చాలు ఇక మాకు, మా డాడీ బయటకు వెళ్తాడు అనే సంతోషంతో మా పిల్లలు బయటకు వచ్చారు. కానీ అది ఎవరు చేసారో కూడా మాకు తెలియదు. అది ఫేక్ కాల్. అది తర్వాత ఎన్నిసార్లు చేసినా లేవట్లేడు ఆయన. అది ఫేక్ కాలే అది. కానీ ఒక్క రూపాయి ఇయ్యలే రాలే. కనీసం ఆ ప్రభాస్ అన్న చూస్తుండో చూస్తలేడో కానీ నేను ఇయ్యలేను, ఇది ఎందుకు పెడుతున్నారు అని కూడా అడగలేడమ్మా.
అలాగే industry లో ఎన్నో మంచి మంచి సినిమాలు, ఎన్నో సినిమాల్లో ఈయన ఫేస్ అనేది గుర్తు, ఈ విలన్స్ ఎంతమంది ఉన్నా కానీ ఈయన ఫేస్ గుర్తుండిపోతుంది వెంకట్ గారిది. మరి అన్ని మంచి సినిమాలు చేసిన ఈయన అసలు రూపాయి కూడా సంపా అంటే అంత సంపాదించారు కదా, మరి ఆ డబ్బులన్నీ ఏం చేశారు ఆయన?
ఆయన సంపాదించిన పైసలల్లా మా బిడ్డ పెళ్లి చేసిండు, ఒక ఇల్లు కొన్నాడమ్మా, అంతే. అంతకుమించి ఇంకేం చేయలే. ఏమైనా దోస్తులు తిరగడము, అక్కడ పోవడం ఇక్కడ పోవడం, నన్ను మాత్రం బాగా చూసుకోండు. నేను బయటకు వెళ్ళా, నేను ఏం పని చేయను, నన్ను బాగా చూసుకోండు. పిల్లలు కూడా ఏం పని చెప్పలేడు, ఈ పని చేయను ఆ పని చేయను కూడా చెప్పలేడు. ఇప్పటిదాకా పని చెప్పలే వాళ్ళకు. ఆయన్ని అన్ని విధాలు చూసుకుని, ఈ తాగడము తిరగడము, ఎక్కడ పడితే అక్కడ పోవడము, జల్సా రావడం. ఏం ఇప్పుడు ఈ రోజు ఇరవై వేలు ఉన్నాయంటే ఈ రోజు ఇరవై వేలు అయిపోవాలి. ఇట్లా చేస్తే ఎట్లా మరి రేపటికంటే రేపటికి రేపే నువ్వు నువ్వు పని చేసి తెస్తావు అని అన్నాడు. అట్లా అని చెప్పి నేను ఏమడబోతు. ఆయన మాట మాట్లాడితేనే భయపడుతుంది. ఆయన ఒక్క మాట మాట్లాడిందంటే గమ్మున కూర్చోవలసింది ఆడ ఎవరైనా.
ఇప్పుడు మీరేమో లెగలేని పరిస్థితిలో ఉన్నారు, మీ వల్ల ఏమీ అవ్వదు. అటు బిడ్డ పెళ్లి చేశారు, బిడ్డ ఒక ఇంటికి వెళ్ళిపోయింది, ఆవిడకి ఈ కుటుంబ భారం ఇవ్వడం అంత కరెక్ట్ కాదు. మరి కొడుకులు ఉన్నారు, వాళ్ళు కూడా సరిగ్గా సెట్ అవ్వలేదు ఇప్పుడు. మరి కుటుంబం పరిస్థితి ఏమో ఎలా అసలు ఇప్పుడు నడపాలని అనుకుంటున్నారు?
అదే నాకు అసలు అర్థమవుతలేదమ్మా, నాకు ఏం అర్థమవుతలేదు. నేను ఎట్లా చేయాలి, నేను నడవలేను, కూర్చోలేను, మీరు చూస్తారు కదా, నేను ఏం చేయలేను. మా పెద్ద కొడుకు కూడా ఈ నుంచి ఇందాక రాడుందమ్మా, వాడు కూడా వజన్ పనులు అట్లా చేయలేడు వాడు. చిన్నోనికేమో మన చేపల దంద పెట్టుకోవాలని ఓన్గా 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 పెట్టుకోవాలంటే పది లక్షల దగ్గర పెట్టుకోవాలి. ఆయనకేమో అది ఉన్నది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆయన ఉంటేనన్నా ఏదో ఒకటి చేసి పెడుతుండే. ఆయన పెట్టేయాలని కూడా ఉండే, పెట్టేయాలి మా చిన్న కొడుకుని అలా పెడదామని చూసిండు, ఆయనకైనా పెట్టేయాలని చూసిండు. అసలు నాకు ఇప్పుడు అసలు ఏం అర్థమవుతలేదమ్మా నాకు.
ఇప్పుడు ఈ ఇంటి కట్టేది కూడా మధ్యలో ఆపేయడానికి కారణం ఆయన ఆరోగ్యం బాగోవడం వల్లేమన్నా?
ఆయన ఆరోగ్యం బాగలేదని ఆయన లేకుంటే ఎప్పుడూ అయిపోతుండే. ఇంకా ఆయనకు తెలిసిన వాళ్ళ కుట్టుండో ఏం చేస్తున్నా అసలు మాకు ఏం చెప్తున్నా కదా, అన్ని చేసి పెడుతున్నా కానీ ఇది ఇక్కడిది అక్కడిదని మాకు ఏం చెప్పకపోతుండే. మేము కూడా అడగబోతుండే, మేము సమాధానం ఇవ్వబోతుండే.
ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కూడా కాస్త కొంచెం కొంచెం సహాయం చేస్తున్నారు. అసలు మీరు ఫస్ట్ నుంచి ఆయన ఆరోగ్యం పైన ఎంతవరకు ఖర్చు పెట్టారు? ఇదేదో సహాయం చేసేస్తున్నామని ఏదో చెప్పేసుకుంటున్న వాళ్ళు ఎంతవరకు మీకు అసలు యాక్చువల్గా ఎవరికి ఏంటంటే ప్రజలకు చూసే వాళ్ళకి వీళ్ళకి లక్షలు లక్షలు ఇస్తున్నారని వస్తుంది కానీ నిజంగా మీకు రూపాయి అందట్లేదు. అది అసలు ఎంతవరకు అందింది మీకు? మీరు ఆయన ఆరోగ్యానికి ఎంత ఖర్చు పెట్టారు?
అందట్లేదు. మేము ఆయనకు ఆరోగ్యానికి ఇచ్చిర్రు అక్కడ బోడుప్పల్లో ఒక ఆయన ఇచ్చిండు, అక్కడ అక్కడ ఏరియాకి పెద్దనంట, ఆయన ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు. ఇన్స్టాగ్రామ్ ఆయన ఒక పిల్లగాడు, ఆయన ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు. ఇంకొక ఆయన కూడా ఇన్స్టాగ్రామ్ పిల్లగాడు, ఆయన ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు. ఇంకొకరు వచ్చిరమ్మ సినిమా హీరో, కొత్త హీరో అంట, అసలు ఆయనతో పని కూడా చేయలేడు ఈయన. అయినా ఆయన ఇచ్చిండమ్మా. కానీ ఇంత పెద్ద పెద్ద హీరోలతో పని చేసిండు కానీ ఒక్క రూపాయి సాయం చేయలేదమ్మా. కనీసం ఫోన్ కాల్ చేసి కూడా మాట్లాడలే. నాకు అసలు అదొక్కటే అర్థమవుతలేదు నాకు.
ఆయన బాగున్నప్పుడు ఎవరైనా ఆయనతో మంచిగా ఉండేవారమ్మా? industry నుంచి ఎక్కువగా ఎవరు మంచిగా ఉండేవారు ఆయనతో?
అందరు బాగుంటుండే, అందరు బాగుంటుండే. చేపల కూర చేయించుకొని షూటింగ్ కాడ తీసుకుపోతుండే. అంటే ఫిష్ ఫిష్ అంటారు కదా, పులుసు పెట్టించుకొని షూటింగ్ కాడ తీసుకుపోతుండే. మంచిగానే ఉంటుండే అందరితో. మరి ఏమైందో నాకు అసలు అర్థమవుతలేదు. మోహన్ బాబు కూడా మంచిగా మాట్లాడు, ఫోన్లలో మాట్లాడుకుంటుండే. మోహన్ బాబు, అర్జును వీళ్ళందరూ, ఎన్టీఆర్ మాట్లాడుకుంటుండే. మరి ఏందో నాకు అసలు అర్థమవుతలేదు అసలు.
మరి ఈ మోహన్ మోహన్ బాబు అనగానే ఒక మాట అడగాలి. అది ప్రభాస్ది అయిపోయింది, మనిషి కూడా మనతో పాటు లేరు. ఎంత కష్టపడ్డారో మనం చూసాము. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా మీ దగ్గరికి పలానా వాళ్ళు వస్తున్నారు, రవితేజ కానీ, మోహన్ బాబు కానీ, ఇలా మంచు మనోజ్ కానీ వీళ్ళందరూ వచ్చారు మీ దగ్గరికి అని అంటున్నారు. అసలు ఎవరైనా చనిపోయిన తర్వాత చిన్న దగ్గర నుంచి పెద్ద హీరో ఎవరైనా వచ్చారా?
మీరు ఆ రోజు ఉన్నారమ్మా, ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే. కానీ మనోజ్ బాబు మాత్రమే వీడియో కాల్ చేసి మాట్లాడాడు. అమ్మ నేనున్న ధైర్యం చేసుకో, నువ్వు నువ్వన్నా రా పది రోజుల దాకా అయిపోయినాక, లేకపోతే నేనన్నా మీ ఇంటికి వస్తామ్మా అని ఒక మాట మాత్రం చెప్పిండమ్మా నాకు. అంతే తప్పించి ఇంకా ఏ హీరోలు చెప్తున్నా కదమ్మా, ఏ హీరోలు రాలేరు.
సోను సూద్ గారు అంటే ఆయన వేరే లాంగ్వేజ్ అయినా కానీ సోను సూద్ గారు చేత కూడా ఆయన పిఏ ఎవరో మీకు కాల్ చేశారన్నారు. అసలు ఆయన ఏం మాట్లాడారు?
నిన్న నిన్ననే నిన్ననే మాట్లాడి ఆయన టీవీ చూసి షాక్ అయిందంట. షాక్ అయ్యి ఇట్లా సారీ అమ్మా, అదమ్మా ఇదమ్మా, ఆయన కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడిండు. నేను కూడా చెప్పిన ఇట్లా అట్లా నాన్న చెప్పిన, లేదమ్మా నేను లేను, లేకుంటే ఉంటే నేను ఎట్లనైనా ఆపరేషన్ చేపిస్తుంటే నేను అది ఇది అని అన్నాడు. లేదన్నా ఇట్లా సంగతి అని అంటే, సరే ఇప్పుడు ఖర్చులకైతే కొంచెం ఒక లక్ష రూపాయలు పంపిస్తున్నా పెట్టుకోమ్మా, నేను మళ్ళీ మీ ఇంటికి రెండు రోజులు మూడు రోజులు అయినా వస్తా అని అన్నాడు.
ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత చేయాల్సిన కార్యాలు చాలా ఉంటాయి. అదొక ఎత్తు అయితే తర్వాత కుటుంబ భారం కూడా మీ మీద పడిపోయింది. ఇప్పుడు ఆ కార్యానికి కూడా ఖర్చు పెట్టడానికి మీ దగ్గర రూపాయి లేదు. మరి ఏ విధంగా ఎవరినైనా దాతలు వచ్చే వాళ్ళేమో ఆగిపోతున్నారు ఈ అసత్య ప్రచారాల వల్ల. మీరు ఏం కోరుకుంటున్నారమ్మా? ఎవరైనా దాతలు రావాలి అనుకుంటే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు కూడా అందరూ నాకు దగ్గర బాగా పైసలు ఉన్నాయి అనుకుంటారు. ఏంటంటే ఎంతమంది ఎన్ని ఇచ్చిర్రో ఇప్పుడు ఇట్లనే ఎంతమంది ఎన్ని ఇచ్చి ఎంతమంది ఎన్ని ఇస్తారో నేను మంచిగా చేసుకుంటూ కానీ ఇట్లా ఇట్లా కూర్చొని మీ మీ వీడియోలో కూడా చూపెట్టండి, మేము ఇట్లా కూర్చొని ఇట్లా చేసుకుంటూ కూర్చున్నామ్మా. నేను ఆయన పైసలు నేను మంచిగా గ్రాండ్గా పెట్టి చేస్తాను నేను. కానీ దాపెట్టుకుంటే నాకు ఏం వస్తాయమ్మా? నేను నా మొగుడు బతకాలని ఐదు సంవత్సరాల నుంచి నేను ఎన్ని హాస్పిటల్ పంట నాకు ఇంత నొప్పి పెట్టుకొని కూడా నేను హాస్పిటల్ పట్టే తిరుగుకుంటూ కూర్చున్నా. కానీ ఏ రోజు నొప్పి గురించి నేను చెప్పలే. ఆయన కూడా అన్నాడు, నీకు ఆపరేషన్ చేపిస్తా, నీకు ఆపరేషన్, ఆయన పానమంతా నాకు ఆపరేషన్ చేపించాలను, రేపటి దినం నాకు ఏమైనా అయితే నా పిల్లలు ఈయనను చూడరు, దీన్ని చూడరు అంటే వాళ్ళు ఏం పని చేయరు కదా, చూడరు, దీన్ని బతికెట్లా దీన్ని బతికెట్లా ఇది ఆగమైపోతుంది అన్న టెన్షన్ ఒక్కటి చాలా ఉండే నాకు.
మరి మీకు ఎలాంటి భరోసా ఇవ్వలేకపోయారు ఎందుకమ్మా? ఎందుకంటే అన్ని డబ్బులు సంపాదించి నిజంగానే ఈ రోజుల్లో పిల్లలు చూస్తారన్న అనేది మనకి నిజంగా కష్టమే. అది అది ఆశలు కూడా పెట్టుకోకూడదు మనం. ఒక తోడుంటేనే మనకి ఉంటుంది. మరి ఆయనే మీకు అండా దండ మొత్తం ఆయనే, ఆయనే లేరు ఇప్పుడు. మరి ఆయన ఏ భరోసాను ఇవ్వలేదు ఇప్పుడు వరకు మీకు?
ఏం భరోసా ఇవ్వలేడమ్మా అసలు, చెప్తున్నాం కదా. ఆయనకు ఆయననే భరోసా పెట్టుకోలేడు, నాకు ఏ భరోసా ఇవ్వలేడు.
ఆయన ఒక మాట మాట్లాడిండంటే మనం మళ్ళీ సమాధానం ఇయ్యద్దు ఆయనకు, అంత అది ఉంటుండే.
హ్మ్.
అట్లాంటి మనిషిని నేను కూడా సమాధానం ఇయ్యలే. ఏ రోజు నేను గొడవ పెట్టలే, ఏ రోజైనా నేను అతను గట్టి మాట్లాడలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
గట్టి మాట్లాడినా ఊరుకోడు ఆయన, కళ్ళు చూపిస్తే గమ్మున ఊరుకోవాలి, అట్లా ఉంటుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇష్టం వచ్చింది మనకు ఏది కావాలన్నా అది తెచ్చిస్తుండే, అంతే తప్పించి ఇంకేం లేదు మధ్యలో.
హ్మ్. ఎలా ఉండేవారమ్మా అసలు మీతో ఆయన? మా
తాగినా తాగపోయినా మంచిగా ఉంటుండే, తాగినా తాగపోయినా మంచిగా ఉంటుండే, ప్రేమతో పిలుస్తుండే సువర్ణ సువర్ణ.
హ్మ్.
నేనే కోపంతో మాట్లాడబోతుంటే, నేను తాగి అన్ని వృధా ఖర్చులు చేస్తాడు అని నేను మాట్లాడబోతుంటే, కానీ అయినా కూడా మాట్లాడిస్తుండే నాకు.
హ్మ్. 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 చివరగా ఏమన్నా మాట్లాడారా ఐసీయూలో ఉన్నప్పుడు? ఎవరిని చూసారు లాస్ట్ టైం లాస్ట్‌గా?
అప్పుడు మీరు వచ్చిరో లేదో అప్పుడు నెక్స్ట్ డేనే అనుకుంటా, కొంచెం కళ్ళు తెరిచి చూసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమైంది, ఏమైనా తింటావా ఏమైనా తింటావా అంటే ఇడ్లీ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఏమన్నా జ్యూస్ గిట్ల తాగుదాం అంటే కాఫీ అన్నాడు.
హ్మ్.
అబ్బా చాలా నాకు నాకు అదొక్కటే చాలా సంతోషం అనిపించింది.
హ్మ్.
ఇక ఒక ప్లేట్ ఇడ్లీ తెప్పించి దెబ్బ దెబ్బ తినిపించిన, తినిపించి మళ్ళీ కాఫీ కూడా తాపించిన.
హ్మ్. హ్మ్.
ఇక నీళ్ళు తాపిమన్నాడు.
హ్మ్.
ఆయన చల్ల నీళ్ళు అంటే చాలా ఇష్టం, చాలా చల్లవి కూల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు కూల్ వాటర్ తీసుకెళ్ళిన కొంచెం పోసిన, ఇంకా పోయి ఇట్లా గట్టిగా అమ్మో దవాఖానలో ఉన్నా కూడా గట్టిగా కొడుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ పోసిన, చాలు ఇట్లున్నా చాలు నాకు ఏమని చెప్పు.
హ్మ్. హ్మ్.
ఒక ధీమా వచ్చి ధైర్యంగా కూర్చున్నమ్మా, ఇట్లా అవుతుందని తెలియదు.
హ్మ్. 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 లాస్ట్‌గా అయ్యే మీ మీతో మాట్లాడిన మాట.
నేను మాట్లాడింది అదే.
హ్మ్.
ఇక్కడ హాస్పిటల్ ఉన్నప్పుడేమో రోజు పోయి చూస్తున్నాం కానీ చూస్తున్నా కానీ మాట్లాడతలేడు, చూస్తున్నా కానీ మాట్లాడతలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నా చనిపోతాడు మూడు రోజులు అనంగా మా బిడ్డనే ఇట్లా చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
చూస్తుంటే ఏమైంది డాడీ, ఏమైంది, నొప్పి అవుతుందంటే ఇట్లా అన్నాడు. ఇవి ఇవి నొప్పి అవుతుంది అంట ఇట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి పోదామంట ఇట్లా అన్నాడు.
హ్మ్.
అంత తప్పించి ఇంకేం మాట్లాడలేమ్మా.
హ్మ్.
మాట్లాడితే మనం చెప్పుకున్నామేమో కానీ ఏం మాట్లాడలే.
హ్మ్. అంటే ఇప్పుడు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారమ్మా? హ్మ్.
ఏం చేయాలి నాకు ఏం అర్థమవుతలేదమ్మా. నేను ఏం పని చేయని పరిస్థితి ఉన్నది.
హ్మ్. హ్మ్.
నా కొడుకులకు ఇప్పటికి ఇప్పటికీ వాళ్ళకు ఇంకా డాడీ చనిపోయిండు, రేపటి నుంచి మా బతికేంది అనేది ఇంకా వీళ్ళకి రాలే.
హ్మ్.
ఇంకా ఏదో కార్యక్రమాలు చేస్తురు తప్పించి మా డాడీ చనిపోయిండు రేపటి నుంచి ఏంది మా పరిస్థితి అనే ఫీలింగ్ ఇంకా రాలే వాళ్ళకు, రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
చూస్తే అట్లా ఉన్నారు కానీ వాళ్ళకు కూడా రాలేదు.
హ్మ్.
చిన్నపిల్లల్లాగానే చేస్తారు అమ్మ, అంత చిన్నపిల్లలాగా చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆయనకు అన్నదమ్ములు గాని, అక్క చెల్లెలు గాని ఎవరైనా ఉన్నారా? వాళ్ళ నుంచి ఏమైనా అంటే కుటుంబం నుంచి ఏమైనా ధైర్యం ఉందా మీకు?
మేమే చూస్తాం వాళ్ళని, వాళ్ళందరికీ మేమే చూస్తాం.
హ్మ్.
ఇంకా వాళ్ళు మాకెందుకు చూస్తారమ్మ, మేమే అన్ని అందరూ చూసుకుంటాడు ఈయన, అందరూ చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళందరికీ మాకెందుకు వస్తాయి అమ్మ, రావు.
ఈ గబ్బర్ సింగ్ టీమ్ అయితే ఎప్పుడు ఫస్ట్ నుంచి దగ్గరే ఉన్నారు. చూస్తూ వెళ్తూ ఉన్నారు. అటు జనసేన తరపు నుంచి కూడా కొంతమంది వచ్చి వెళ్లారు. సో వాళ్ళ తరపు నుంచి మీకు అసలు ఎలాంటి హెల్ప్ అందింది?
ఇప్పుడు దాకానైతే ఏం అందలే మాకు.
అందలేదు.
కానీ పవన్ కళ్యాణ్ ఇచ్చిందే.
హ్మ్.
ఇది చెప్తున్నా కదా, ఆయన తప్ప ఇంకా మాకు ఎవ్వరు ఇయ్యలే, ఎవ్వరు ఇయ్యలే.
హ్మ్. హ్మ్. ఈ గబ్బర్ సింగ్ వాళ్ళు కూడా వచ్చారు కదా వాళ్ళు.
మళ్ళీ ఇక్కడ న్యూస్ ఎందుకు వేస్తుర్రో నాకు అర్థమవుతలేదు.
హ్మ్.
వాళ్ళు యాభై లక్షలు ఇచ్చిర్రు, పవన్ చిరంజీవి వాళ్ళ బాబు చేపించిండు, వాళ్ళు ఇచ్చిర్రు, బాలకృష్ణ వచ్చిండు పాడ మోసిండు, ఇట్లా న్యూస్లు ఇస్తుర్రు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఇస్తుర్రు నాకు అసలు అర్థమవుతలేదు నాకు.
హ్మ్.
నేనే షాక్ అవుతున్నా.
హ్మ్.
మరి ఇప్పుడు బిడ్డ ఏమంటుందమ్మా? స్రవంతి ఉన్నారు కదా, ఇప్పుడు మొత్తం తనే చూసుకుంటుంది అన్నీ, తనేమంటుంది అసలు?
తను చూసుకుంటుందాం ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ డాడీ బాగలేనప్పటి నుంచి మా దగ్గర ఉండి చూసుకుంటుంది, చూసుకుంటుంది కూడా, నాకు నమ్మకం ఉంది. కానీ బిడ్డ మన దగ్గర అల్లుడు మనడతా అది ఒక టెన్షన్ నాకు.
అవును,
చూసుకుంటుంది, చూసుకుంటుంది కూడా, చూసుకుంటుంది కూడా.
అది ఎంతవరకు తెలియదు కానీ.
కానీ ఎన్ని రోజులు చూస్తుంది మన అల్లుడు చూడనిస్తాడా? అల్లుడు మంచోడే, ఎప్పటిదాకా అదే అదే టెన్షన్ నాకు. నాకు మొన్న నుంచి టెన్షన్ కలిగింది నాకు. ఎట్లా ఎట్లా ఇప్పుడు అంటే పది రోజులు చేసేదాకా అందరు ఉంటారు, వెళ్ళిపోతారు ఆ రోజు. తర్వాత
ఇప్పుడు ఈ ఇంట్లోనే ఉంటున్నారమ్మా మీరు? ఇదా
రామ్నగర్లో ఇల్లు, అక్కడనే ఉంటాము. ఇది ఇక్కడ చేద్దాం అన్నాడు, ఇక్కడ తీసుకొచ్చారు అంతే.
ఆయనకి ఇష్టమైన ఈ ప్లేస్ ఇది.
ఇది కట్టి నాకు కొడుకుల పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ అమ్మ నిలబెట్టాలి, మేమేమో ఆడనే ఉంటాం, లేకుంటే ఈడ మేము ఉంటాం, అది కిరాయికి ఇద్దాం అని అట్లా ప్లాన్ వేసుకున్నాను. నాకు ఇన్కమ్ ఏం లేదు, షూటింగ్లో పోతలేను, దానికి చేత కాదు, నాకు చేత కాదు. పిల్లల్ని నేను అడగ, ఇప్పటిదాకా ఎవరిని అడగ, పిల్లల్ని అడగడా ఎవరు నేను అడగా, అది కిరాయికి ఇచ్చేస్తే నేను నెల రేషన్ తెచ్చు ఆయన ప్లాన్ అట్లుండే, రేషన్ తెచ్చుకుంటాం, తింటాం, గమ్మునుకుంటాం, మేము ఎవరిని ఒక రూపాయి అడగం అని అను అనుకున్నా ఆయన. కానీ ఏది కాకుండా అయిపోయింది.
ఒకసారిగా ఫైనల్గా ఎవరికన్నా అంటే మిమ్మల్నితో మాట్లాడాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, సహాయం చేయాలనుకునే వాళ్ళు చాలామంది చూస్తున్నారు టీవీ ముందు నుంచి. వాళ్ళకి ఒక మాట చెప్పాలంటే మీ మీ నోటి నుంచి, అంటే ఈ పరిస్థితిలో మేము అడగకూడదు మిమ్మల్ని ఏం చెప్పాలి అనుకుంటున్నారని, కానీ చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ఏం చెప్తలేనమ్మా, నా ఆరోగ్యం బాగలేదు, నాకు మోకాలు నొప్పులు, ఆపరేషన్ చేస్తారా, నాలుగు లక్షలు అడిగాను, నేను చేయించుకోను కూడా, నాకు భయం ఆపరేషన్ అంటే. జర దయచేసి ఏదో ఒకటి నాకు ఆధారం పెడితే చాలు అనుకుంటున్నా అంతే. నాకు ఆధారం పెడితే చాలు, రేపు నాకు ఆధారం ఉంటే నా కొడుకులు మా అమ్మకు ఉంది కదా అని చూస్తున్న ఆశ అంతే.
ఉండటానికి కూడా అంతే కదా.
అంతే మించి ఇంకా నాకు ఇంకేం లేదమ్మా.
మీరు బాధపడకండి అమ్మా, ధైర్యంగా ఉండండి. మా తరపు నుంచి కూడా మేము సాయం చేస్తాం.
ఎందుకంటే నేను ఇట్లాంటి అన్ని లైవ్లో చూసిన, మస్తు చూసిన, అంతెందుకు మా అత్తదే చూసిన నేను లైవ్లో, మా అత్తమ్మదే చూసిన లైవ్లో. ఇంకా రేపు రేపు నాకు కూడా అట్లా వస్తుందని నాకు గ్యారంటీ నాకు ఉంది, ఎప్పటి నుంచో ఉంది.
అలా అనుకోకండి అమ్మా, అలా ఉండదు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. మీరు బాధపడకండి. మీ నుంచి అంటే మీరు ఎలాగో ఈ సాయం కావాలి అనుకుంటున్నారు కాబట్టి దాతలు ఖచ్చితంగా ముందుకు వస్తారు.
నాకు ఆధారం పెడితే ఆ పిల్లలు కూడా మా అమ్మని చూసుకోవాలి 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 అని అన అనుకుంటారని అట్లా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మా తరపు నుంచి కూడా. ఓకే.
అంతకుమించి ఇంకేం లేదు నాకు.
చూశారు కదా fish venkat ఎన్నో సినిమాలు నటించారు ఆయన, ఎన్నో గుర్తుండిపోయే డైలాగులు, ఆయన ఫేసే కాదు ఆయన పేరే కాదు, ఏం చెప్పినా కానీ మనకు గుర్తుండిపోతారు. మరి కుటుంబ పరిస్థితి ఎలా ఉందో మనం చూసాము. సడన్గా అంటే ఒక ఇల్లు కట్టి ఆ ఇంట్లో తన తల్లిని, భార్యని, పిల్లల్ని, అలాగే కొడుకులు పెళ్ళిళ్ళని చేయాలి అనుకుని ఎంతో ఆశలు పడిన fish venkat ఈరోజు మనతో పాటు లేరు. అయితే ఎంతో నరకం అనుభవించారనే చెప్పాలి. ఆరోగ్య పరిస్థితి బాగోక నాలుగైదు సంవత్సరాల నుంచి కుటుంబం అండగా ఉండి ఉన్న ప్రతి రూపాయి, కష్టపడి తీసుకొచ్చిన ప్రతి రూపాయి కూడా ఆయనకే ఖర్చు పెట్టారు. కానీ ఈరోజు ఎలాంటి ఆధారం లేకుండా నడి రోడ్డు పైన నిలబడారనే చెప్పాలి. మరి వాళ్ళకి అంటే భార్యగా ఒక భరోసా కూడా ఇవ్వలేకపోయారు. అని లక్షలు సంపాదించిన ఆయన ఒక భార్యకి ఒక చిన్న ఇల్లు కట్టి ఆవిడని అందులో ఉంచలేకపోయారు.
మరి industry లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక అంటే ఒక ఎగ్జాంపుల్గా మనం చూపించవచ్చు. ఫస్ట్ కుటుంబం తర్వాతే ఏదైనా చేయాలి అనేది. మరి మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే ఏదైతే వదంతులు వస్తున్నాయో సోషల్ మీడియాలో వాటిని దయచేసి నమ్మకండి. ఎవరు కూడా సాయం చేసిన వాళ్ళు లేరు. చేసిన కొంత సాయం కూడా ఆయన హాస్పిటల్ ఖర్చులకు కూడా కనీసం సరిపోలేదు. మరి ఎవరైనా ఉండి వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రండి, వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళకి అండగా ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ లోకేష్తో రాణి, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.